Guninthalu/Gunintapadalu. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు గుణింతాలు, గుణింతాలతో వచ్చే గుణింత పదాల గురించి నేను ఈరోజు మీకు చెప్తాను. ముఖ్యంగా గుణింతాల గురించి మీరు ఫస్ట్ తెలుసుకోవాలనుకుంటే ఆల్రెడీ నేను గుణింతాలకి ఒక వీడియో చేశాను. ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, దాంట్లో చూడండి. ఇప్పుడు గుణింతాలతో పాటు గుణింత పదాలు, సరళంగా ఉండే గుణింత పదాలను ఈరోజు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్టార్ట్ చేసేస్తామా? ఓకే. ఫస్ట్ చూడండి ఏముంది? కా, కాకి దీర్ఘమిస్తే కా, తర్వాత ఖ, ఖాకి దీర్ఘమిస్తే ఖా, ఘ, గాకి దీర్ఘమిస్తే గా, ఘ, ఘాకి దీర్ఘమిస్తే ఘా, చ, చాకు దీర్ఘమిస్తే చా, ఛ, ఛాకు దీర్ఘమిస్తే ఛా, జ, జాకు దీర్ఘమిస్తే జా, ఝ, ఝాకు దీర్ఘమిస్తే ఝా, ఠ, టాకు దీర్ఘమిస్తే ఠా, ఠ, ఠాకు దీర్ఘమిస్తే ఠా, డ, డాకు దీర్ఘమిస్తే డా, ఢ, ఢాకు దీర్ఘమిస్తే ఢా, అణ, అణాకు దీర్ఘమిస్తే అణా, థ, థాకు దీర్ఘమిస్తే తా, థ, థాకు దీర్ఘమిస్తే థా, ద, దాకు దీర్ఘమిస్తే దా, ధ, ధాకు దీర్ఘమిస్తే ధా, న, నాకు దీర్ఘమిస్తే నా, ప, పాకు దీర్ఘమిస్తే పా, ఫ, ఫాకు దీర్ఘమిస్తే ఫా. బ, బాకు దీర్ఘమిస్తే బా, భ, భాకు దీర్ఘమిస్తే భా, మ, మాకు దీర్ఘమిస్తే మా, యా, యాకు దీర్ఘమిస్తే యా. నెక్స్ట్ రా, రాకు దీర్ఘమిస్తే రా, ల, లాకు దీర్ఘమిస్తే లా, వా, వాకు దీర్ఘమిస్తే వా, ష, షాకు దీర్ఘమిస్తే షా, ష, షాకు దీర్ఘమిస్తే షా, స, సాకు దీర్ఘమిస్తే సా, హ, హాకు దీర్ఘమిస్తే హా. లాస్ట్ వన్ అళ, అళాకు దీర్ఘమిస్తే అళ. ఇప్పుడు చూడండి, మీకు నేను తలకట్టు, దీర్ఘం ఇవి రెండు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. వీటికి సంబంధించినటువంటి పదాలను ఒక్కసారి చెప్తాను, మీరు కూడా నాతో పాటు పలకండి, ఓకేనా? ఫస్ట్ వన్ కాకర, తామర, జామ, వంకాయ. ఇక్కడ చూసారా, అన్నిట్లో దీర్ఘం ఉంది. నెక్స్ట్ కాయ, ఛాయ, మామ, రామ, కారం, వారం, కాగడ, పావడ, సాగరం, వానరం. అన్నిటికీ చూసారా ఫస్ట్ లెటరు దీర్ఘం ఉంది. అన్నిటికీ ఫస్ట్ లెటర్ ఏముందమ్మా? దీర్ఘం ఉంది, అవునా? Okay, very good. ఇప్పుడు దీర్ఘం గురించి మీకు ఒక ఐడియా వచ్చిందా? నెక్స్ట్ ఇప్పుడు గుడికి మూవ్ అవుదాం. గుడి చూడండి ఒక్కసారి, మీరు కూడా నాతో పాటు పలకండి.
కా గుడిస్తే కి, కాకి గుడి దీర్ఘమిస్తే కీ. ఖ, ఖాకి గుడిస్తే ఖి, ఖాకి గుడి దీర్ఘమిస్తే ఖీ. గ, గ గుడిస్తే గి, గ గుడి దీర్ఘమిస్తే గీ. ఘాకి గుడిస్తే ఘీ, ఘాకి గుడి దీర్ఘమిస్తే ఘీ. చా గుడిస్తే ఛీ, చా గుడి దీర్ఘమిస్తే ఛీ. ఛాకి గుడిస్తే ఛీ, ఛాకి గుడి దీర్ఘమిస్తే ఛీ. జా గుడిస్తే జి, జా గుడి దీర్ఘమిస్తే జీ. ఝాకి గుడిస్తే ఝీ, ఝాకి గుడి దీర్ఘమిస్తే ఝీ. టా గుడిస్తే ఠీ, టా గుడి దీర్ఘమిస్తే టీ. ఠాకి గుడిస్తే ఠీ, ఠాకి గుడి దీర్ఘమిస్తే ఠీ. డా గుడిస్తే డి, ఢాకి గుడి దీర్ఘమిస్తే ఢీ. ఢాకి గుడిస్తే ఢీ, ఢాకి గుడి దీర్ఘమిస్తే ఢీ. అణ గుడిస్తే నీ, అన గుడి దీర్ఘమిస్తే నీ. తాకి గుడిస్తే తి, తాకి గుడి దీర్ఘమిస్తే తీ. థాకి గుడిస్తే థీ, థాకి గుడి దీర్ఘమిస్తే థీ. దా గుడిస్తే ది, దా గుడి దీర్ఘమిస్తే దీ. ధాకి గుడిస్తే ధీ, ధాకి గుడి దీర్ఘమిస్తే ధీ. నా గుడిస్తే నీ, నాకి గుడి దీర్ఘమిస్తే నీ. పాకి గుడిస్తే పి, పాకి గుడి దీర్ఘమిస్తే పీ. ఫాకి గుడిస్తే ఫీ, ఫాకి గుడి దీర్ఘమిస్తే ఫీ. బాకి గుడిస్తే బి, బాకి గుడి దీర్ఘమిస్తే బీ. భాకి గుడిస్తే భీ, భాకి గుడి దీర్ఘమిస్తే భీ. మాకి గుడిస్తే మీ, మాకి గుడి దీర్ఘమిస్తే మీ. నెక్స్ట్ యాకి గుడిస్తే ఈ, యాకి గుడి దీర్ఘమిస్తే ఈ. రాకి గుడిస్తే రి, రాకి గుడి దీర్ఘమిస్తే రీ. లాకి గుడిస్తే లీ, లా గుడి దీర్ఘమిస్తే లీ. వాకి గుడిస్తే వి, వాకి గుడి దీర్ఘమిస్తే వి. షాకి గుడిస్తే షి, షాకి గుడి దీర్ఘమిస్తే షీ. షాకి గుడిస్తే షి, షాకి గుడి దీర్ఘమిస్తే షీ. సాకి గుడిస్తే సి, సాకి గుడి దీర్ఘమిస్తే సీ. హాకి గుడిస్తే హి, హాకి గుడి దీర్ఘమిస్తే హీ. అలా గుడిస్తే లీ, అలా గుడి దీర్ఘమిస్తే లీ. ఇప్పుడు మనం గుడి, గుడి దీర్ఘం తెలుసుకున్నాం కదా, దానికి సంబంధించిన కొన్ని పదాలు చూద్దామా. మీరు కూడా నాతో పాటు పలకండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ పదం ఏంటమ్మా? కిటికీ, కాకి, మీసం, బీరకాయ. ఇక్కడ అన్నిట్లో గుడి, గుడి, గుడి దీర్ఘం, గుడి దీర్ఘం. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూడండి ఒక్కసారి, మీరు కూడా నాతో పాటు పలకండి. ఫస్ట్ వన్ ఏంటి? గిరి, హరి, నది, గది, కంకి, బండి, గీత, సీత, సీసా, పీప, తీరం, గీతం, గిలక, చిలక, కిరాయి, సిపాయి, వినికిడి, పిడికిలి, బావిగిలక, తాత పిలక, సీతాఫలం, సీతాకాలం, బీరగింజ, నీలం చీర. ఓకేనమ్మా, అర్థమైందా ఇప్పుడు మీకు గుడి, గుడి దీర్ఘం గురించి? ఇక్కడ ఒక్కసారి చూడండి, కింది వాక్యాలు చదవండి. ఈగ మిఠాయి చూసింది, చీమను పిలిచింది, ఈగ చీమ కలిసి మిఠాయి తిన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఒక్కసారి చూస్తామా, ఇక్కడ గుడి పదాలు ఏమేమి ఉన్నాయి, గుడి దీర్ఘం పదాలు ఏమేమి ఉన్నాయో సర్కిల్ చేద్దామా? చూడండి, మిఠాయి, మీ ఈ, చూసిం, సి the, అవునా? నెక్స్ట్ చీమను, చీ, పి, లి, చీ, ది, ఇవన్నీ చూడండి గుడి పదాలే. నెక్స్ట్ కలిసి, లి, సి, నెక్స్ట్ మీ, ఈ, తి, ఇవన్నీ ఏంటమ్మా గుడి, గుడి దీర్ఘం పదాలు ఉన్నాయి. ఓకే, గుడి గుడి దీర్ఘం అర్థమైంది కదా. ఇప్పుడు మనము కొమ్ము, కొమ్ము దీర్ఘము, సుడికి వెళ్ళిపోదాం. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు నేను చెప్తూను, మీరు కూడా నాతో పాటు పలకండి. ఓకే, ఫస్ట్ కాకి కొమ్మిస్తే కు, కాకి కొమ్ము దీర్ఘమిస్తే కూ, కాకి సుడిస్తే క్రు. నెక్స్ట్ కాకి గుడిస్తే కు, కాకి కొమ్మిస్తే కు, కాకి కొమ్ము దీర్ఘమిస్తే కూ, కాకి సుడిస్తే క్రు, గా కొమ్మిస్తే గు, గా కొమ్ము దీర్ఘమిస్తే గూ, గాకి సుడిస్తే గ్రు, ఘాకి గుడి గా కొమ్మిస్తే ఘు, ఘాకి కొమ్ము దీర్ఘమిస్తే ఘూ, గాకి సుడిస్తే ఘ్రు, చా కొమ్మిస్తే చు, చాకి కొమ్ము దీర్ఘమిస్తే చూ, చాకి సుడిస్తే చ్రు, ఛాకి కొమ్మిస్తే ఛు, ఛాకి కొమ్ము దీర్ఘమిస్తే ఛూ, చాకి సుడిస్తే చ్రు, జా కొమ్మిస్తే జు, జా కొమ్ము దీర్ఘమిస్తే జూ, జాకి సుడిస్తే జృ, టా కొమ్మిస్తే టు, టా కొమ్ము దీర్ఘమిస్తే టూ, టాకి సుడిస్తే ట్రు, డా కొమ్మిస్తే డు, డా కొమ్ము దీర్ఘమిస్తే డూ, డాకి సుడిస్తే డ్రు. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు ఢాకి కొమ్మిస్తే ఢూ, డా కొమ్ము దీర్ఘమిస్తే ఢూ, డాకి వట్ర సుడిస్తే డ్రు, అనా కొమ్మిస్తే ను, కొమ్ము దీర్ఘమిస్తే నూ, అనాకి సుడిస్తే నృ, తా కొమ్మిస్తే తు, తా కొమ్ము దీర్ఘమిస్తే తూ, తాకు సుడిస్తే త్రు. నెక్స్ట్ థ, థ కొమ్మిస్తే థు, థ కొమ్ము దీర్ఘమిస్తే థూ, థాకి సుడిస్తే త్రు, దా కొమ్మిస్తే దు, దా కొమ్ము దీర్ఘమిస్తే దూ, దాకి సుడిస్తే ద్రు. నెక్స్ట్ ధ కొమ్మిస్తే దు, దా కొమ్ము దీర్ఘమిస్తే దూ, దాకి సుడిస్తే ధ్రు, నా కొమ్మిస్తే ను, నా కొమ్ము దీర్ఘమిస్తే నూ, నాకు సుడిస్తే నృ, ప కొమ్మిస్తే పు, ప కొమ్ము దీర్ఘమిస్తే పూ, పాకు సుడిస్తే ప్రు, పాకు ఒత్తు పాకి కొమ్మిస్తే ఫూ, ఒత్తు పాకి కొమ్ము దీర్ఘమిస్తే ఫూ, పాకి ఒత్తు పాకి సుడిస్తే ప్రు, బాకు కొమ్మిస్తే బూ, బాకు కొమ్ము దీర్ఘమిస్తే బూ, బాకు సుడిస్తే బ్రు, ఒత్తు బాకు కొమ్మిస్తే భూ, భాకి కొమ్ము దీర్ఘమిస్తే భూ, భాకి వట్టర్ సుడిస్తే భ్రు. ఇక్కడ దీన్ని సుడి అంటారు, వట్టర్ సుడి అంటారు. కొంతమంది అలా అంటారు, కొంతమంది ఇలా అంటారు. ఎలా అయినా ఓకేమా. నెక్స్ట్, మాకు కొమ్మిస్తే మూ, మా కొమ్ము దీర్ఘమిస్తే మూ, మాకు సుడిస్తే మృ, యా కొమ్మిస్తే you, yeah కొమ్ము దీర్ఘమిస్తే యూ, యాకి సుడిస్తే యురు, రా కొమ్మిస్తే రు, రా కొమ్ము దీర్ఘమిస్తే రూ, రాకి వట్టర్ సుడిస్తే రు, లా కొమ్మిస్తే లు, లా కొమ్ము దీర్ఘమిస్తే లూ, లాకి సుడిస్తే లురు. నెక్స్ట్, వా కొమ్మిస్తే ఊ, వాకి కొమ్ము దీర్ఘమిస్తే ఊ, వాకి వట్టర్ సుడిస్తే వృ, షా కొమ్మిస్తే షు, షాకి కొమ్ము దీర్ఘమిస్తే షూ, షాకి సుడిస్తే శ్రు, షాకి కొమ్మిస్తే షు, షాకి కొమ్ము దీర్ఘమిస్తే షూ, షాకి సుడిస్తే షురు, సాకి కొమ్మిస్తే సు, సాకి కొమ్ము దీర్ఘమిస్తే సూ, సాకి వట్టర్ సుడిస్తే సృ, హాకి కొమ్మిస్తే హు, హాకి కొమ్ము దీర్ఘమిస్తే హు, హాకి వట్టర్ సుడిస్తే హురు, అలాకి కొమ్మిస్తే లు, అలాకి కొమ్ము దీర్ఘమిస్తే లూ, అలాకి సుడిస్తే లురు. ఓకేనా? ఇప్పుడు మీ కొమ్ము, కొమ్ము దీర్ఘము, సుడి అయింది కదా, దానికి సంబంధించిన కొన్ని పదాలు నేను ఇప్పుడు చెప్తాను, మీరు కూడా నాతో పాటు పలగండి. బుడగ, బుడగాలో ఏముంది ఇప్పుడు? కొమ్ముంది కదా, ఎక్కడ కొమ్ముంది? బూ. అలాగే తూనీగా, తూ తాకి కొమ్ము దీర్ఘం, సూది సాకి కొమ్ము దీర్ఘం, వృక్షం వాకి వట్టరసుడి. ఇప్పుడు కొమ్ము, కొమ్ము దీర్ఘము, వట్టరసుడి, ఈ మూడు పదాలు వచ్చేసాయి, వట్టరసుడి ఆర్ సుడి. ఇప్పుడు ఇంకొన్ని పదాలు నేను పలుకుతాను, మీరు కూడా నాతో పాటు పలకండి. కుడి, గుడి, సుఖం, ముఖం, సూది, దూది, కూర, బూర, కృతం, బృందం, కృతి, ధృతి, కూడిక, పూడిక, తులం, తూకం, పూలు, పూజ, తలుపు, నలుపు, శృతి, మృగం, ఆకృతి, జాగృతి. చూసారా? కొమ్ము, కొమ్ము దీర్ఘము, సుడికి సంబంధించిన కొన్ని పదాలు ఇక్కడ మనం చెప్పుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, కింది వాక్యాలు చదవండి. ఈ వాక్యాలు చదువుతాము, దీంట్లో మనకి కొమ్ము, కొమ్ము దీర్ఘం, సుడి పదాలు ఎక్కడున్నాయో కనిపెడదాం. ఫస్ట్ చూడండి, మామిడి చిగురు వేసింది. ఇందులో కొమ్ము ఎక్కడుంది? గు, గా కొమ్మిస్తే గు. నెక్స్ట్ మామిడి పూత, పూ పా కొమ్ము దీర్ఘం, పూసింది, పా కొమ్ము దీర్ఘం. నెక్స్ట్ మామిడికాయ కాసింది. ఇక్కడ ఏమన్నా కొమ్ము, కొమ్ము దీర్ఘం ఉన్నాయా? లేవు. మామిడి పండు, పండు ఉంది, పండింది. ఓకేనా? కొమ్ము, కొమ్ము దీర్ఘం. ఇప్పుడు నెక్స్ట్ ఏత్వం, ఏత్వం పొల్లుకి వెళ్ళిపోదాం. ఓకేనమ్మా?
నెక్స్ట్ నేను కూడా చెప్తాను, మీరు కూడా నాతో పాటు పలకండి. కాకేత్వం ఇస్తే కే, కాకేత్వం పొల్లిస్తే కే, ఖాకేత్వం ఇస్తే ఖే, కాకేత్వం పొల్లిస్తే ఖే, గాకేత్వం ఇస్తే గే, గాకేత్వం పొల్లిస్తే గే, ఘాకేత్వం ఇస్తే ఘే, ఘాకేత్వం పొల్లిస్తే ఘే, చాకేత్వం ఇస్తే చే, చాకేత్వం పొల్లిస్తే చే, ఛాకేత్వం ఇస్తే ఛే, ఛాకేత్వం పొల్లిస్తే ఛే, జాకేత్వం ఇస్తే ఝే, జాకేత్వం పొల్లిస్తే జే, ఝాకేత్వం ఇస్తే ఝే, ఝాకేత్వం పొల్లిస్తే ఝే, టాకేత్వం ఇస్తే టే, టాకేత్వం పొల్లిస్తే టే, ఠాకేత్వం ఇస్తే ఠే, ఠాకేత్వం పొల్లిస్తే ఠే, డాకేత్వం ఇస్తే ఢే, డాకేత్వం పొల్లిస్తే డే, ఢాకేత్వం ఇస్తే ఢే, ఢాకేత్వం పొల్లిస్తే ఢే, అణాకేత్వం ఇస్తే నే, అనాకేత్వం పొల్లిస్తే నే, తాకేత్వం ఇస్తే తే, తాకేత్వం పొల్లిస్తే తే, థాకేత్వం ఇస్తే థే, తాకేత్వం పొల్లిస్తే థే, దాకేత్వం ఇస్తే దే, దాకేత్వం పొల్లిస్తే దే, ధాకేత్వం ఇస్తే దే, ధాకేత్వం పొల్లిస్తే ధే, నాకేత్వం ఇస్తే నే, నాకేత్వం పొల్లిస్తే నే, పాకేత్వం ఇస్తే పే, పాకేత్వం పొల్లిస్తే పే, ఫాకేత్వం ఇస్తే ఫే, పాకేత్వం పొల్లిస్తే ఫే. నెక్స్ట్ బాకేత్వం ఇస్తే బే, బాకేత్వం పొల్లిస్తే బే, భాకేత్వం ఇస్తే భే, భాకేత్వం పొల్లిస్తే భే, మాకేత్వం ఇస్తే మే, మాకేత్వం పొల్లిస్తే మే. నెక్స్ట్ యాకేత్వం ఇస్తే ఏ, యాకేత్వం పొల్లిస్తే ఏ. నెక్స్ట్ అమ్మ రాకేత్వం ఇస్తే రే, రాకేత్వం పొల్లిస్తే రే, లాకేత్వం ఇస్తే లే, లాకేత్వం పొల్లిస్తే లే, వాకేత్వం ఇస్తే వే, వాకేత్వం పొల్లిస్తే వే, షాకేత్వం ఇస్తే షే, షాకేత్వం పొల్లిస్తే షే, షాకేత్వం ఇస్తే షే, షాకేత్వం పొల్లిస్తే షే, సాకేత్వం ఇస్తే సే, సాకేత్వం పొల్లిస్తే సే. నెక్స్ట్ హాకేత్వం ఇస్తే హే, హాకేత్వం పొల్లిస్తే హే, అళాకేత్వం ఇస్తే లే, అళాకేత్వం పొల్లిస్తే లే. ఓకేనా? ఇప్పుడు ఏత్వం ఏత్వం పొల్లు గురించి తెలుసుకున్నాం కదా. వీటికి సంబంధించినటువంటి కొన్ని పదాలు చూద్దాం. చూడండి ఇక్కడ జెండా, జెండాలో ఏత్వం కదా ఉంది, జాకేత్వం ఇస్తే జే, నెమలి నాకేత్వం ఇస్తే నే, గేదె. ఇక్కడ చూడండి ఏత్వం పొల్లు ఏత్వం, తేలు తాకేత్వం పొల్లిస్తే తే, నెక్స్ట్ ఇప్పుడు కొన్ని పదాలు చెప్తాను, మీరు కూడా నాతో పాటు పలకండి. ఓకేనమ్మా? ఫస్ట్ వన్ గెల, నెల, సెగ, తెగ, మెడ, గెడ, రేఖ, లేఖ, కేక, మేక, చేప, వేప, మేడ, పేడ. ఓకేనా? ఇక్కడ చూడండి, ఏత్వము ఏత్వం పొల్లు ఉన్నాయి. నెక్స్ట్ అక్కడ రెండు అక్షరాల పదాలు చెప్పుకున్నాం, ఇప్పుడు మూడు అక్షరాల పదాలు. గెలుపు, తెలుపు, తెలుగు, వెలుగు, వెదురు, బెదురు, లేత, మేత, నేరేడు, మారేడు, తేనీరు, తేయాకు, దేశం, వేషం. చూసారా? అర్థమైందా? ఇప్పుడు ఏత్వం ఏత్వం పొల్లు గురించి మీకు ఒక ఐడియా వచ్చింది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక చిన్న కథ ఉంది. ఆ కథని మనం చదువుకొని కింద ప్రశ్నలకు జవాబులు రాద్దాం. చూడండి, కుందేలు తాబేలు పరుగు పందెం కాశాయి. కుందేలు పరుగు తీసింది, తాబేలు నడక సాగింది. కుందేలు కునుకు తీసింది, తాబేలు ఆగకుండా నడిచింది, తాబేలు పందెం గెలిచింది. ఓకేనా? ఇప్పుడు చూడండి ఒకసారి, కుందేలు తాబేలు ఏ పందెం కాశాయమ్మా? కుందేలు తాబేలు ఏ పందెం కాశాయి చెప్పండి? పరుగు పందెం. ఇక్కడ ఉంది పరుగు పందెం కాశాయి. ఇదంతా తీసి ఇక్కడ మనం రాయాలి. నెక్స్ట్, కునుకు తీసింది ఎవరు? కునుకు తీసింది ఎవరు? కుందేలు కునుకు తీసింది. పందెం గెలిచింది ఎవరు? తాబేలు పందెం గెలిచింది. ఇప్పుడు ఇక్కడ ఏత్వం ఏత్వం పొల్లుతో ఉండే మనం ఇప్పుడు తెలుసుకుంది ఏంది? ఏత్వం ఏత్వం పొల్లు కదా. కాబట్టి ఏత్వం ఏత్వం పొల్లుతో ఉండే అక్షరాలను ఇక్కడ గుర్తిద్దామా మనం? ఏమేమి ఉన్నాయి? They, bay. Okay, ఇక్కడ ఆల్రెడీ they అయిపోయింది. ఓకే, ఇక్కడ ఈ లెసన్లో మనం చెప్పుకునే ఈ కథలో దాకేత్వం ఇస్తే దే, ఏత్వం పొల్లిస్తే బాకేత్వం పొల్లిస్తే బే, అవి రెండు వచ్చాయి. ఓకేనమ్మా? ఇప్పుడు ఏత్వం ఏత్వం పొల్లు అర్థమైపోయింది కదా. ఇప్పుడు ఓత్వం ఓత్వం పొల్లు పదాలు చెప్పుకుందాం. ఓకే, స్టార్ట్ చేసేస్తామా? ఫస్ట్ వన్, కాకోత్వం ఇస్తే కో, కాకోత్వం పొల్లిస్తే కో, కాకోత్వం ఇస్తే ఖో, ఖాకోత్వం పొల్లిస్తే ఖో, గాకోత్వం ఇస్తే గో, గాకోత్వం పొల్లిస్తే గో, ఘాకోత్వం ఇస్తే ఘో, ఘాకోత్వం పొల్లిస్తే ఘో, చాకోత్వం ఇస్తే చో, చాకోత్వం పొల్లిస్తే చో, చాకోత్వం ఇస్తే ఛో, చాకోత్వం పొల్లిస్తే ఛో, జాకోత్వం ఇస్తే జో, జాకోత్వం పొల్లిస్తే జో, జాకేత్వం ఇస్తే జే. ఇక్కడ చేశారా? ఓత్వం అంటే ఈ విధంగా ఉంటుంది, అది ఏత్వం లాగా ఉంటుంది కానీ ఇది ఓత్వం. జాకోత్వం ఇస్తే ఝో, జాకోత్వం పొల్లిస్తే ఝో, నెక్స్ట్ టాకోత్వం ఇస్తే ఠో, టాకోత్వం పొల్లిస్తే ఠో. నెక్స్ట్ ఠాకోత్వం ఇస్తే ఠో, టాకోత్వం పొల్లిస్తే ఠో. డాకోత్వం ఇస్తే డో, డాకోత్వం పొల్లిస్తే డో. ఢాకోత్వం ఇస్తే ఢో, డాకోత్వం పొల్లిస్తే డో. అణాకోత్వం ఇస్తే నో, అణాకోత్వం పొల్లిస్తే నో. తాకోత్వం ఇస్తే తో, తాకోత్వం పొల్లిస్తే థో. థాకోత్వం ఇస్తే థో, థాకోత్వం పొల్లిస్తే థో. దకోత్వం ఇస్తే దో, దకోత్వం పొల్లిస్తే దో. ధాకోత్వం ఇస్తే ధో, ధాకోత్వం పొల్లిస్తే ధో. నాకోత్వం ఇస్తే నో, నాకోత్వం పొల్లిస్తే నో. పాకోత్వం ఇస్తే పో, పాకోత్వం పొల్లిస్తే పో. ఫాకోత్వం ఇస్తే ఫో, పాకోత్వం పొల్లిస్తే పో. బాకోత్వం ఇస్తే భో, బాకోత్వం పొల్లిస్తే బో. భాకోత్వం ఇస్తే భో, భాకోత్వం పొల్లిస్తే భో. మాకోత్వం ఇస్తే మో, మాకోత్వం పొల్లిస్తే మో. యాకోత్వం ఇస్తే యో, యాకోత్వం పొల్లిస్తే యో. రాకోత్వం ఇస్తే రో, రాకోత్వం పొల్లిస్తే రో. లాకోత్వం ఇస్తే లో, లాకోత్వం పొల్లిస్తే లో. వకోత్వం ఇస్తే ఓ, వకోత్వం పొల్లిస్తే ఓ. షాకోత్వం ఇస్తే షో, షాకోత్వం పొల్లిస్తే షో. షాకోత్వం ఇస్తే షో, షాకోత్వం పొల్లిస్తే షో. సాకోత్వం ఇస్తే సో, సాకోత్వం పొల్లిస్తే సో. హాకోత్వం ఇస్తే హో, హాకోత్వం పొల్లిస్తే హో. అళాకోత్వం ఇస్తే లో, అళాకోత్వం పొల్లిస్తే లో. ఓకేనా? ఇప్పుడు ఈ అక్షరాలతో కొన్ని పదాలను మనం చూద్దాం. ఫస్ట్ వన్ ఏంటి? బొంగరం. బొంగరంలో బాకోత్వం ఇస్తే బో. కొడవలిలో కాకోత్వం ఇస్తే కో. టోపీలో టాకోత్వం పొల్లిస్తే టో. దోమలో దాకోత్వం పొల్లిస్తే దో. నెక్స్ట్ ఇప్పుడు కొన్ని పదాలు చెప్తాను, మీరు కూడా నాతో పాటు పలకండి. ఫస్ట్ వన్ కొండ, తొండ, పొగ, పొద, గొడుగు, తొడుగు, కోడి, జోడి, లోటు, పోటు, కోట, తోట, సమోసా, సపోటా. ఓకేనా? ఇక్కడ కింద చూడండి. వరి పొలం, సొరకాయ, పొడుపు కథ, కొండ చిలువ, కోటగోడ, కోడి పుంజు, దోసకాయ, పూల తోట, దోమతెర, జోలపాట, కోతి తోక, కోడి కూత. ఓకేనా? ఇవి ఓత్వం, ఓత్వం పొలుతో ఉన్నటువంటి కొన్ని పదాలు. ఇక్కడ చూడండి ఒక్కసారి కింది వాక్యాలు చదవండి. తోటలోన తొండ ఉంది, కొండ మీద కోతి ఉంది, చెరువులోన కొంగ ఉంది, మడుగులోన మొసలి ఉంది. కొంగ కోడి కలిశాయి, కోతి మేకను పిలిచాయి, ఊరి చివరకు చేరాయి, బొంగరాలాట ఆడాయి. ఇప్పుడు ఇక్కడ మనము ఓత్వం ఓత్వం పూలుతో ఉండే అక్షరాలు ఏంటో గుర్తిద్దామా? ఓకే, తో తో, అవునా? నెక్స్ట్లో తొండతో, కొండ కో, కోతి కో. నెక్స్ట్ లో, చెరువు మడుగులో. నెక్స్ట్ కొంగ కో, కోడి కో. నెక్స్ట్ కోతి ఆల్రెడీ వచ్చేసింది కో. నెక్స్ట్ ఊరి చివరన చేరాయి బొంగరాలాట బో. చూసారా, ఇవి ఓత్వం ఓత్వం పళ్ళు. ఓత్వం ఓత్వం పళ్ళు ఐడియా వచ్చిందమ్మా. నెక్స్ట్ ఐత్వం ఔత్వం గురించి చెప్పుకుందాం. మీరు కూడా నాతో పాటే పలకండి అమ్మా. ఫస్ట్ వన్, కాక ఐత్వం ఇస్తే కై, కాక ఔత్వం ఇస్తే కౌ, ఖాక ఐత్వం ఇస్తే ఖై, ఖాక ఔత్వం ఇస్తే ఖౌ, గా కైత్వం ఇస్తే గై, గా కౌత్వం ఇస్తే గౌ, ఘా కైత్వం ఇస్తే ఘై, గా కౌత్వం ఇస్తే గౌ, చా కైత్వం ఇస్తే చై, చా కౌత్వం ఇస్తే చౌ, ఛా కైత్వం ఇస్తే ఛై, ఛా కౌత్వం ఇస్తే ఛౌ, జా కైత్వం ఇస్తే జై, జా కౌత్వం ఇస్తే జౌ, ఝా కైత్వం ఇస్తే ఝై, ఝా కౌత్వం ఇస్తే ఝౌ, టా కైత్వం ఇస్తే టై, టా కౌత్వం ఇస్తే ఠౌ, ఠా కైత్వం ఇస్తే ఠై, ఠా కౌత్వం ఇస్తే ఠౌ, డా కైత్వం ఇస్తే డై, డా కౌత్వం ఇస్తే ఢౌ, ఢా కైత్వం ఇస్తే ఢై, డా కౌత్వం ఇస్తే ఢౌ, అణా కైత్వం ఇస్తే నై, అణా కౌత్వం ఇస్తే నౌ, తా కైత్వం ఇస్తే థై, థా కౌత్వం ఇస్తే థౌ, థా కైత్వం ఇస్తే థై, తా కౌత్వం ఇస్తే థౌ, దా కైత్వం ఇస్తే దై, దా కౌత్వం ఇస్తే ధౌ, ధా కైత్వం ఇస్తే ధై, ధా కౌత్వం ఇస్తే ధౌ, నా కైత్వం ఇస్తే నై, నా కౌత్వం ఇస్తే నౌ, పా కైత్వం ఇస్తే పై, పా కౌత్వం ఇస్తే పౌ, ఫా కైత్వం ఇస్తే ఫై, ఫా కౌత్వం ఇస్తే ఫౌ, బా కైత్వం ఇస్తే బై, భా కౌత్వం ఇస్తే బౌ, భా కౌ ఐత్వం ఇస్తే భై, భా కౌత్వం ఇస్తే భౌ, మా కైత్వం ఇస్తే మై, మా కౌత్వం ఇస్తే మౌ, యా కైత్వం ఇస్తే యై, యా కౌత్వం ఇస్తే యౌ, రా కైత్వం ఇస్తే రై, రా కౌత్వం ఇస్తే రౌ, లా కైత్వం ఇస్తే లై, లా కౌత్వం ఇస్తే లౌ, వా కైత్వం ఇస్తే వై, వా కౌత్వం ఇస్తే వౌ, షా కైత్వం ఇస్తే షై, షా కౌత్వం ఇస్తే షౌ, షా కైత్వం ఇస్తే షై, షా కౌత్వం ఇస్తే షౌ, సా కైత్వం ఇస్తే సై, సా కౌత్వం ఇస్తే సౌ, హా కైత్వం ఇస్తే హై, హా కౌత్వం ఇస్తే హౌ, అళా కైత్వం ఇస్తే లై, అళా కౌత్వం ఇస్తే లవ్. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు ఈ అక్షరాలతో ఉండేటువంటి ఈ గుణింత అక్షరాలతో ఉండే పదాలను మనం చూద్దాం. రైలు, మైకు, గౌను, సైకిలు. ఇప్పుడు వీటిల్లో ఐత్వం, రాకైత్వం ఇస్తే రై, మాకైత్వం ఇస్తే మై, గా కౌత్వం ఇస్తే గౌ, సాకైత్వం ఇస్తే సై. ఓకేనా? ఇప్పుడు ఐత్వము ఔత్వంతో ఉండే ఇంకొన్ని పదాలను మనం ఇప్పుడు చూద్దాం.
ఫస్ట్ వన్ పైరు, టైరు, రైలు, మైలు, పైకం, మైకం, ఇవన్నీ ఐత్వం. ఇప్పుడు చూడండి, గౌరి, గౌను, చౌక, నౌక, దౌడు, తౌడు, గౌరవం, పౌరుషం, నౌకరు, పౌడరు, ఇవన్నీ కూడా ఔత్వం. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొన్ని పదాలను చూద్దాం. మైదానం, మైసూరు, కౌరవులు, కౌతవరం, నైలు నది, దైవబలం, మౌనపఠనం, గౌళీరాగం, నౌకాయానం, చౌకబేరం, కైకలూరు, మైదుకూరు. ఓకేనమ్మా? వీటిల్లో ఐత్వము ఔత్వంతో ఉండే పదాలని మనం ఇక్కడ చూసాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, కింది పేరాను చదవండి, ఖాళీలను పూరించండి. ఓకేనా? ఖాళీలను పూరించేద్దామా? నెక్స్ట్, అనగనగా ఒక రైతు, ఆ రైతుకి 5 ఎకరాల పొలం ఉంది. ఆ పొలంలో ఆ రైతు బాగా పనిచేసేవాడు, పంటలు బాగా పండించేవాడు, గౌరవంగా బతికేవాడు. ఇప్పుడు చూడండి, పొలంలో డాష్ బాగా పనిచేసేవాడు. ఎవరు బాగా పనిచేసింది? రైతు. ఎవరుమా? రైతు. రైతు ఉంది కదా, రైతు ఎత్తి ఇక్కడ రాయాలి. నెక్స్ట్, డాష్ బాగా పండించేవాడు. ఏం పండించేవాడు? పంటలు బాగా పండించేవాడు. రైతు డాష్గా బతికేవాడు, గౌరవంగా బతికేవాడు. ఓకేమ్మా, మీకు ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు ఈరోజు నేను దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, సుడి, ఏత్వం, ఏత్వం పుల్లు, ఐత్వం, ఔత్వము సంబంధించినటువంటి గుణింతాలని, గుణింతాలకు సంబంధించినటువంటి పదాలను నేను మీకు ఇప్పుడు పరిచయం చేశాను. నేను చెప్పినటువంటిది మీకు నచ్చినట్లయితే, ఇలాంటి వీడియోస్ మీకు ఇంకొన్ని కావాలి అనుకుంటే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అమ్మ, బాయ్.